మ్యాన్ పవర్ సర్వీసెస్ మరియు సినర్జీ వర్క్ ఫోర్సెస్ వారి సహకారంతో మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేర యువతకి ఉపాధి కల్పించడం, భవిష్యత్తుకి ఒక భరోసా ఇచ్చే కార్యక్రమాల్ని చేపడతా ఉంది. 10th class, inter, diploma, ITI, pharma, degree ఇలా అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు మీ సభ్యత్వాన్ని నమోదు చేసుకుని రిజిస్టర్ చేసుకునే వ్యక్తులు కూడా డైరెక్ట్ గా వాకిన్ ఇంటర్వ్యూకి రావచ్చు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లోని, పట్టణంలోని తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అలాగే విద్యా సంస్థలు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రజలలోకి తీసుకువెళ్ళండి, నిరుద్యోగ యువతి యువకుల దృష్టిలోకి తీసుకువెళ్ళండి. వారి కుటుంబాలకి చేయూతనిచ్చే కార్యక్రమంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి.